ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు రాత్రి పడుకునే ముందు ఈ కథ విని పడుకో తల్లి, రేపే నీ సమస్యకి విడుదలనేది కనిపిస్తుంది అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం కథ వినమంటున్నారు అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఎప్పుడూ కూడా అండి రాత్రిపూట బాబా చెప్పే కథలన్నీ కూడా మనం చాలా శ్రద్ధగా వింటూ ఉంటామండి. ఏమేం చెప్తున్నారు, ఏంటి మనకి తెలుసుకోవాల్సిన విషయాలు, కొత్త విషయాలను కూడా ఆలోచిస్తూ ఉంటాం. అది కూడా మనకి చాలా రిలేటెడ్గా ఉండే కథలు. అలాంటిది ఈరోజు చెప్పబోయే కథ ఏంటి, మనం తెల్లవారేసరికి మనలో ఏంటి ఆ మార్పు కనిపిస్తుంది అని అంటున్నారు, సమస్యకి మార్గం కనిపిస్తుంది అని అంటున్నారు ఏంటి అనేది ఈరోజు బాబా తెలియజేసే కథ ద్వారా తెలుసుకుందామండి. మనందరము కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. సమస్యలన్నీ కూడా అంటే ఆ రోజు ఉదయాన్నించి జరిగిన విషయాలన్నీ కూడా ఆలోచిస్తూ చాలా మదన పడుతూ ఉంటాం. అరే పొద్దున్న ఇలా జరగకుండా ఉంటే బాగుండేది, వాళ్ళేంటి ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పేసి అన్ని రకాలుగా ఆలోచిస్తూ ఉంటామండి. అలాగే ఈరోజు కథలో అండి ఒక ఆవిడ గురించి, అంటే తనకున్న సమస్య అనేది ఎలా తెల్లవారేసరికి బాబా పరిష్కరించారు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథలో అండి బాబా భక్తురాలండి. ఈవిడ చూడడానికి చాలా నల్లగా లావుగా ఉంటారనమాట ఈ భక్తురాలు. ఈవిడికి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అండి. అంటే తన మనసులో తను అందరూ తన గురించి ఏమనుకుంటున్నారు, అయ్యో నేను ఇంత లావుగా ఉన్నానే, ఇంత నల్లగా ఉన్నానే, నన్ను అందరూ చూసి ఎగతాళి చేస్తున్నారు అని చెప్పేసి బయటికి వెళ్ళడానికే భయపడుతూ ఉండేది. ఎందువల్లంటే అండి నిజంగానే తన్ని చూసినప్పుడల్లా బయట వాళ్ళందరూ కూడా అండి ఎక్కిరించినట్టుగా చాలా ఎగతాళి చేసినట్టుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. తనకి ఏజ్ కూడా చాలా తక్కువ అండి. నల్లగా ఉండడం వల్ల చూడు ఎంత నల్లగా ఉందో అనో, లేదంటే ఏంటి ఇంత చిన్న వయసులోనే ఇంత లావైపోయావు, అంత తిండి తింటున్నావా, రోజు తిండి తగ్గించుకో అని అనడము, ఇలాంటి మాటలన్నీ కూడా తను ఎక్కువగా వినడం, రెగ్యులర్గా అలాంటి విషయాలు వినేసరికి తనకి చాలా వరకు కూడా బాధేస్తూ ఉండేదండి. ఇంకా బయటికి వెళ్ళాలి అని అంటేనే తను చాలా వరకు కూడా ఆలోచిస్తూ ఉండేది. తన ఇంట్లోనే తను ఉన్నా కూడా బయటికి వెళ్ళి తన పని తను చేసుకోలేని విషయం అయిపోయిందనమాట తనకి ఇలా లావుగా ఉండడం అనేది. మనిషికి లావుగా ఉండడం కానీ సన్నగా ఉండడం కానీ ఏది కూడా మనం చేసిన విషయాలు కాదండి. ఆ భగవంతుడు మనల్ని సృష్టించిన విధానం అనేది ఎలా ఉందో దానికి ప్రతి దానికి కూడా ఒక కారణం అనేది ఉంటుందండి. ఒక మనిషి నల్లగా పుట్టాలన్నా, తెల్లగా పుట్టాలన్నా, సన్నగా ఉండాలి, లావుగా ఉండాలి, ఎలా ఉండాలి అని అన్నా కూడా మనమేమీ నిర్ణయించేది కాదండి, భగవంతుడు సృష్టించేదే. కాబట్టి అలాంటి కొన్ని విషయాల గురించి ప్రజలు బయట వాళ్ళు ఏదో ఒకటి ఎలా ఉన్నా కూడా మనల్ని ఏదో ఒక వంకలు పెడుతూనే ఉంటారు. కానీ ఆ అమ్మాయి అది చాలా సీరియస్‌గా తీసుకుందండి. అరే! ఏంటా ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఇలా అంటూనే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు కూడా అమ్మ కొంచెం షాప్ కొట్టుకెళ్ళిరా అమ్మా, ఇది తీసుకురానా, లేదంటే వాళ్ళ అక్క పిల్లలు ఉన్నారండి, వాళ్ళని స్కూల్ నుంచి తీసుకురాను ఏదన్నా చెప్పినా కూడా అయ్యో అమ్మ నన్ను ఎక్కడికి పంపించకండి, నేను బయటికి వెళ్ళను, అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారని మూల మూల లోపలికెళ్ళి కూర్చునేదండి. రాత్రిపూట కూర్చొని ఏడుస్తూ ఉండేదండి. నిజంగా ఎప్పుడు కూడా అండి, సరే అలా అంటున్నారు కదా అని చెప్పేసి మనం బాధపడుతూ కూర్చోకూడదు కదా! కానీ ఆ విషయం తనకి తెలియదు. వాళ్ళ అమ్మా నాన్న చెబుతూ ఉండేవాళ్ళు, నువ్వు పట్టించుకోకు తల్లి, ఇంట్లో ఉన్న వాళ్ళ మేమే నీ గురించి ఏమీ బాధపడటం లేదు అని అన్నా కూడా తనకి బయట వాళ్ళన్న మాటలే చాలా వరకు కూడా రిజిస్టర్ అయిపోతాయండి మైండ్‌లో. అందువల్ల ఆ మాటల నుంచి బయటపడలేక అప్పుడు తను ఏం చేయాలి అని అనుకుంటుంది అంటే అప్పుడు ఇంత లావుగా ఉంటే మనల్ని ఇలా అంటున్నారు, ఇంత నల్లగా ఉన్నాం కాబట్టి మనం కొంచెం తెల్లగా అవ్వడానికి ఏం చేయాలి, సన్నబడ్డానికి ఏం చేయాలి అని చెప్పేసి తను ఆలోచిస్తూ ఉందండి. ఇంకా అట్లాగే తను కొన్ని విషయాలన్నీ తెలుసుకొని కొంచెం ఎక్సర్సైజులు అవి చేసి సన్నబడడం అనేది బిగించేసిందనమాట. అలాగే తన కలర్ కూడా తగ్గించుకోవడం కోసం కొంచెం స్టైలిష్‌గా పార్లర్‌కి వెళ్ళడం, పార్లర్‌లో ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే ఏదో ఒక విషయం తనకు తెలిసింది చేస్తే కొంచెం కలర్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది అని చెప్పేసి తనకు తగిన విధానాలు చేస్తూ ఉందనమాట. పార్లర్‌కి వెళ్ళి రావడం. తనకి నిజంగానే ఎక్సర్సైజ్ చేయటం వల్ల ముందు ఉన్న లావు కంటే తను లావు అనేది కూడా తగ్గిందండి. ఇంకా అలా తగ్గిన తర్వాత చాలా వరకు కూడా అబ్బా! ఇప్పుడైతే మనల్ని ఏమీ అనరు కదా అని చెప్పేసి వెళుతూ ఉన్నప్పుడు తనంటుంది, ఇంతకు ముందే బాగుందనుకుంటా, ఇప్పుడు చూడు ఏదో పార్లర్‌కని అక్కడికని ఇక్కడికని వెళ్ళేసి డబ్బులన్నీ తగలేస్తుంది. చూడు ఎంత సన్నగా అయిపోయిందో పీసులాగా, అసలు చూడ్డానికే బాలేదసలు. ముందే ఎంత చక్కగా బొద్దుగా బాగుండేది అని చెప్పేసి అని అంటూ ఉండేవాళ్ళండి. ఇంకా వాళ్ళ మాటలు విని తనకి చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటా లావుగా ఉంటే లావుగా ఉన్నారని తిడుతూ ఉండేవాళ్ళు, సన్నగా ఉంటే సన్నగా ఉన్నామని తిడుతూ ఉన్నారని చెప్పేసి తను ఆలోచించడం బిగించేసింది. ఇంకా వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి చెబుతుందనమాట. అమ్మ ఏంటమ్మా ముందు ఇలా లావుగా ఉన్నారని చెప్పేసి అందరూ ఎగతాళి చేస్తున్నారని చెప్పి నేను ఎంతో కష్టపడి ఎంత ఎక్సర్సైజులు చేసి ఇలా సన్నబడితే దానికి కూడా ఏదోటి అంటూ ఉన్నారు, ఏంటమ్మా ఇది అని చెప్పేసి అని అన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్న చెబుతారండి, ప్రపంచం అనేది అలాగే ఉంటుంది తల్లి. జీవితంలో మనం ఎలా ఉన్నా కూడా ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారు. లావుగా ఉంటే లావుగా ఉన్నామంటారు, సన్నగా ఉంటే సన్నగా ఉన్నామంటారు, తెల్లగా ఉంటే ఏంటి మరీ తెల్లగా ఉందని పొగరనుకుంటా అమ్మాయికి చాలా ఫోసు కొడుతుందని అంటారు, నల్లగా ఉంటే నల్లగా ఉందంటారు. అందువల్ల వాళ్ళనే మాటలు ఏమీ పట్టించుకోకూడదు. మనం ఎలా ఉన్నా కూడా వంకలు పెడతారు. పేదరికంలో ఉన్న వాళ్ళని అయ్యో పేదరికంలో ఉన్నారే వాళ్ళకి అసలు కలిసి రావటం లేదనుకుంటా, ఏం దురదృష్టమో ఏంటో అని అంటారు. అదే డబ్బులు బాగా సంపాదించారనుకో, అసలు ఇలాంటి అదృష్టం ఎవరికీ రాదబ్బా, ఎలా సంపాదించారో ఏంటో సడన్గా అని చెప్పేసి అని ఏదో ఒకటి ఎగతాళి చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ చెవిలో వినేసిన మాటలు ఆ చెవిలో వదిలేసేయాలి.
అందువల్ల వాళ్ళ మాటలు వినేసి మనం మార్చుకోవాల్సింది ఫిజికల్ బాడీని మాత్రం కానే కాదు, మన ఆలోచనలు మార్చుకోవాలి. ఎప్పుడు ఎదుటి వాళ్ళు అన్నారని చెప్పేసి బాధపడేదానికంటే నిజంగా నేను ఇలా ఉంటేనే నాకు బాగుంది అని చెప్పి, ఇలా ఉంటేనే నాకు భగవంతుడు సహాయం చేయాలి, నేను ఇలా పుట్టడానికి ఏదో కారణం ఉంటుంది అని చెప్పి మన ఆలోచనలు మార్చుకొని ఎదుటి వాళ్ళకి సమాధానం చెప్పేలాగా మనం జీవించి చూపించాలే కానీ మన బాడీనో లేదంటే వాళ్ళ అన్న మాటల్లో పట్టించుకోవడం వల్ల ప్రయోజనం అనేది అస్సలు ఉండదు అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన తర్వాత, ఇంతకుముందు కూడా చెప్తూ ఉన్నా కూడా పట్టించుకోలేని పిల్ల నిజంగా ఇలాగా మార్చుకొని తను ప్రాక్టికల్గా ఏదైనా ఫేస్ చేస్తేనే వాళ్ళకి మార్పు అనేది తెలిసొస్తుందండి. ఇంకా వాళ్ళ అమ్మా నాన్న కూడా చెప్పి చెప్పి వదిలేశారనమాట. తనే ఒకరోజు వచ్చి అడిగినప్పుడు ఇలా ఉంటుంది అని చెప్పిన తర్వాత తను నిజంగా లైఫ్లో ఎలా ఉండాలి అనేది తెలుసుకుందండి. ఇంక ఎవరి మాటలు పట్టించుకోకుండా చక్కగా తెల్లవారు లేసిన దగ్గర నుంచి కూడా తన పని తను చేసుకుంటూ నిజంగా ఎవ్వరు ఏం మాట్లాడినా సరే నవ్వుకుంటూ వెళ్ళిపోయేదండి. వాళ్ళకి ఏం మన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన మీద మన కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నా కూడా మనం ముందుకు వెళ్ళగలం అన్న ఆలోచన అనేది వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన మాటల వల్ల తను తెలుసుకోవడం వల్ల నిజంగా ఎవ్వరి మాటలు తను పట్టించుకోలేదు. నిజంగా ఈరోజండి తను ఒక పెద్ద స్థాయిలో ఉందన్నమాట. అంటే ఒక మంచి జాబ్లో తను ఉంది. అందువల్ల ఎవ్వరి మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది అవునంటారా కాదంటారా అనేది నా కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగిస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతేకాకుండా అండి, ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తున్నారు చాలామంది, వీడియో చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కమెంట్స్ పెడుతున్నారు, సబ్స్క్రైబ్ మటుకు చేసుకోవడం లేదండి. ఎవరైనా సరే మర్చిపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ గ్రూపులు కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ అలాంటి సోషల్ మీడియా నెట్వర్క్ ఉంటే కనుక దానిలో కూడా వాళ్ళకి మన లింక్స్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.